Dear friends, welcome to Prasthanam. JEE 2025 admissions ప్రక్రియలో JoSAA ప్రక్రియ ముగిసి సీశాబ్లోకి వెళ్తూ ఉన్నాం. ఇప్పుడు కొంతమంది విద్యార్థులకు అలాగే పేరెంట్స్కి కూడాను JoSAA 6 రౌండ్స్ ముగిసిన తర్వాత ఎన్ఐటి ప్లస్ సిస్టంలో, ఈవెన్ ఐఐటీలలో ఎక్కడో ఒక దగ్గర ఏదో ఒక సీటు వచ్చింది కదా, ఇంకా CSAB గురించి ఆలోచించాలా, సీశాబ్లో కూడా పాల్గొనాలా అనేటటువంటి ఒక సందిగ్ధము. ఇలాంటి ప్రశ్న ఉన్నప్పుడు అసలు ఈ CSAB ఎందుకు, ఎవరికి అవసరం, ఎలా అనేటటువంటి విషయాన్ని కొంత అవగాహనలోకి తెచ్చుకుంటే అప్పుడు ఆలోచన చేయొచ్చు. ప్రధానమైనటువంటి సీట్ల భర్తీ ప్రక్రియ, ప్రధానమైనటువంటి ప్రక్రియ జోసానే. జోసాలో 6 రౌండ్ల ద్వారా ఐఐటీలలో, ఎన్ఐటీలలో, ట్రిపుల్ ఐటీలలో, జిఎఫ్టీఐలలో సీట్లను భర్తీ చేసే ప్రక్రియ ముగిసింది. ఈ ముగిసిన తర్వాత ఎవరైనా పిల్లలు మాకు వద్దు అనుకొని వదిలేసినటువంటి సీట్లు, మిగిలిపోయిన సీట్లు, వద్దు అని డ్రాప్ అయినటువంటి సీట్లు ఉంటాయి కదా, ఆ మిగిలిపోయిన సీట్లను భర్తీ చేయడం కోసము ఈ CSAB అనేటటువంటి ప్రక్రియ జరుగుతుంది, స్పెషల్ ప్రక్రియ. మరి ఈ స్పెషల్ ప్రక్రియలో పాల్గొనడం అవసరమేనా? మాకు ఆల్రెడీ సీట్ వచ్చేస్తుంది, పలానా ఎన్ఐటిలో, పలానా ట్రిపుల్ ఐటీలో, పలానా ఐఐటిలో సీట్ వచ్చింది. ఇప్పుడు ఈ సీశాబ్లో మేము ప్రయత్నం చేయడం అవసరమా? దీనికి ఎవరికి వాళ్ళు ప్రశ్నించుకోవాలి, ఎవరికి వాళ్ళే సమాధానాన్ని వెతుక్కోవాలి. ఎందుకంటే వాళ్ళ పరిస్థితుల ఆధారంగా నిర్ణయం తీసుకోవాలి, వాళ్ళ ఆలోచన ఆధారంగా నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. మీకు ఆల్రెడీ ఐఐటి మద్రాసులో కంప్యూటర్ సైన్స్ వచ్చింది, ఇంకా మీరు దేని గురించి ఆలోచన చేస్తారు? మీకు అక్కర్లేదు. మీకు ఎన్ఐటి తిరుచిరాపల్లిలో, ఎన్ఐటి వరంగల్లో కంప్యూటర్ సైన్స్ వచ్చింది, ఇంకా మీరు ఏం ఆలోచన చేస్తారు? ఇంకంతకంటే మెరుగైన సీటు ఎన్ఐటి ప్లస్ సిస్టంలో ఏముంటుంది? మీకు అవసరం లేదు. మీకు ఐఐటి ఎక్కడో, ఇక్కడ తెలుగు విద్యార్థి ఎక్కడో ఏ జమ్ములోనో ఇంకెక్కడో ఏ మెటలర్జీయో, నేను మెటలర్జీ కోర్సు తక్కువ అని చెప్పడం నా ఉద్దేశం కాదు, దూరంగా ఉండేటటువంటి ఐఐటి ఇన్స్టిట్యూషన్ తక్కువ అని చెప్పడం కూడా నా ఉద్దేశం కాదు. అలాంటి చోట మీకు అలాంటి ప్రోగ్రాంలో సీటు వచ్చి ఉంటే, మీకు మెయిన్స్లో మంచి ర్యాంకే ఉండి ఎన్ఐటిలో సీటు మంచి ప్రోగ్రాం వస్తే బాగుంటుంది అని కనుక మీకు ఆలోచన ఉంటే, మీరు ఐఐటీలలో సీటు వచ్చినా కూడా మీరు తిరిగి CSAB గురించి ఆలోచన చేయొచ్చు. ఎన్ఐటిలో ఎక్కడో దూరంగా ఉన్న ఎన్ఐటిలో మీకు ఏ కెమికల్ ఇంజనీరింగ్ సీటో వచ్చి ఉంటే, మీరు మెరుగైనటువంటి ఇంకాస్త దగ్గర మంచి డిమాండ్ ఉన్న మంచి ర్యాంక్ ఉన్నటువంటి ఎన్ఐటిలోనో ట్రిపుల్ ఐటీలోనో కంప్యూటర్ సైన్సో ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషనో ఇంకా మీకు ఏదైనా ఇష్టమైన ప్రోగ్రాము, మీకు ఆల్రెడీ వచ్చిన ప్రోగ్రాము కంటే మెరుగైన ప్రోగ్రాం వస్తే బాగుండు అని కనుక మీరు అనుకుంటే మీరు ఈ సీశాబ్ను ప్రయత్నించాలి. సో సీటు మీకు ఆల్రెడీ వచ్చింది, అంతకంటే మెరుగైన సీటు వస్తే అది కూడా ఎన్ఐటి ప్లస్ సిస్టంలోనే, మీకు ఇప్పుడు ఐఐటీలలో వచ్చే అవకాశం లేదు. ఐఐటి విద్యార్థులు ఐఐటిలో సీటు వచ్చినటువంటి వాళ్ళు కూడా ఇప్పుడు పాల్గొంటే ఐఐటి సీటు క్యాన్సిల్ అయిపోతుంది, మీకు ఎన్ఐటీలలో ట్రిపుల్ ఐటీలలో సీటు వస్తుంది. ఎన్ఐటి ట్రిపుల్ IT జిఎఫ్టీఐలలో ఇట్లాంటి ఎన్ఐటి ప్లస్ సిస్టంలో సీటు వచ్చినటువంటి వాళ్ళు మళ్ళీ ఇందులోనే మీరు మారుతూ ఉంటారు. మెరుగైనటువంటి మీరు మెరుగైన ఆప్షన్స్ అని మీరు ఏమనుకుంటారో వాటికి సంబంధించి మీకు వచ్చేటందుకు అవకాశం ఉంటుంది. కాబట్టి మీకు సీట్ ఆల్రెడీ వచ్చిందా, జోసాలో అసలు మీకు సీటే రాలేదా, వచ్చినా మీరు విత్డ్రాల్ చేసుకున్నారా, ఇలాంటివేమి సంబంధం లేకుండా మీరు సీశాబ్లో మెరుగైనటువంటి అవకాశాలు ఉంటాయి, ఇంతకంటే మంచి సీట్ వస్తే నేను పోతాను. మీరు ఇప్పుడు చాయిస్ ఫిల్ చేసుకునేటప్పుడు మీరు ఆల్రెడీ మీ దగ్గర సీట్ ఉంది, సీటు కంటే మెరుగైనటువంటిదని మీరు అనుకున్న చాయిసే ఇస్తారు కదా. కాబట్టి దీనికంటే మెరుగైన సీటు వస్తే ఇది కోల్పోతారు, మీకు మెరుగైన సీటు వస్తుంది. కాబట్టి మెరుగైనటువంటి సీటు ఇంకా వస్తే బాగుండు అనేటటువంటి ఆలోచన ఎవరెవరికి ఉంటే వాళ్ళందరూ ఈ సీశాబ్ ప్రక్రియలో ప్రయత్నం చేయొచ్చు. మీకు ఎన్ఐటి వరంగల్లో మెకానికల్ కోర్స్ వచ్చింది, మీకు తిరుచిరాపల్లిలో ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ వస్తే బాగుండు అనిపించింది, మీరు ప్రయత్నం చేయొచ్చు, వస్తే వస్తుంది, లేకపోతే లేదు, ప్రయత్నం అయితే చేయొచ్చు. అలా అంటే మీకు ఆల్రెడీ వచ్చినటువంటి ప్రోగ్రామ్ కంటే మెరుగైన ప్రోగ్రామ్ వస్తే బాగుంటుంది ఎన్ఐటి ప్లస్ సిస్టంలో అనే ఆలోచన మీకుంటే అలాంటి వాళ్ళు ఈ సీశాబ్కు ప్రయత్నం చేయొచ్చు. అది ఈ సీశాబ్కు సంబంధించినటువంటి విధానం. Thank you.